Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి లాట్స్ పన్నెండు వందల నలభై మూడు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది క్వింటల్ అయితే మార్కెట్కు పత్తి రైతులు తేవడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉండగా క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి దిగుమతి తగ్గింది మరియు పత్తి ధరలు కూడా తగ్గినాయి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ ఎనభై తొమ్మిది లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్వింటల్ అయితే వేరుశనగలు మార్కెట్కి రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర మూడు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే డెబ్బై తొమ్మిది లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే ఐదు వందల అరవై క్వింటల్ అయితే రైతులు తేవడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర మూడు వేల మూడు వందలు ఉన్నది. అదేవిధంగా గరిష్ట క్వింటల్ ధర అయితే ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. సో మార్కెట్లో అయితే పత్తి దిగుమతి తగ్గింది మరియు పత్తి ధరలు కూడా తగ్గినాయి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే ఆరు వేల తొమ్మిది వందలు. మిర్చి ధర చూసుకుంటే తేజ మిర్చి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉందండి. త్రీ ఫోర్ వన్ రకం వచ్చి పదమూడు వేల నుంచి పదిహేడు వేల ఒక వంద. అదేవిధంగా మనం చరళ మార్కెట్లో పత్తి ధరలు చూసుకుంటే ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందల పది రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందలు. ఎనుగునూరు వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు చూసుకుంటే కనిష్టంగా నాలుగు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నాలుగు వందలు. అదేవిధంగా భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందలుగా ఉన్నది. రోజువారీ మా పత్తి ధరలు మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.